BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. కర్ణుడి దానగుణం గురించి మహాభారతంలో విన్నాం. కానీ ఆ పాత్రను సజీవంగా చూడాలంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మొరాదాబాద్కు చెందిన డాక్టర్, విద్యావేత్త, వ్యాపారవేత్త, సామాజికవేత్త అయిన డాక్టర్ అరవింద్ కుమార్ గోయల్ గురించి తెలుసుకోవలసిందే. ఆ కలియుగ దానకర్ణుడి గురించి తెలుసుకునే ముందు ప్రస్తుత సమాజ స్థితి కూడా తెలుసుకోవాలి. డబ్బే సర్వస్వం అయిన రోజులివి. మనిషిని నడిపించే ఇంధనం కరెన్సీ అని నమ్మే కాలం ఇది. మనిషి తన ఆర్థిక అవసరాల కోసం సృష్టించుకున్న కాగితపు ముక్క ఇప్పుడు మనిషినే శాసించే స్థాయికి చేరింది. డబ్బు కోసం ఎలాంటి దారుణానికైనా ఒడిగట్టేందుకు వెనకాడని మనుషులున్న రోజులివి. కొందరు డబ్బే స్వేచ్ఛగా బతుకుతున్నారు. ఎంత సంపాదించినా ఇంకా ఇంకా సంపాదించాలని ఆరాటపడుతున్నారు. మనీ కోసం మనిషి ఎలాంటి నేరాలకైనా ఘోరాలకైనా పాల్పడేందుకు వెనుకాడడం లేదు. అయితే నాణానికి రెండు వైపులా ఉన్నట్లు ఇక్కడ మరో కోణము ఉంది. ఈ సమాజంలో డబ్బు కోసం దిగజారిపోయే వాళ్లే కాదు, మంచివాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత మంచివాళ్ళు అంటే తమ యావదాస్తిని సేవా కార్యక్రమాల కోసం దానం చేసే అంత మంచివాళ్ళు. డబ్బు ఓ జబ్బుగా మారిన ఈ రోజుల్లో డాక్టర్ అరవింద్ కుమార్ గోయల్ తన యావదాస్తిని దానం చేసేశాడు. 100 కోట్లు కాదు, 200 కోట్లు కాదు, ఏకంగా 600 కోట్ల ఆస్తిని ప్రభుత్వానికి విరాళంగా ఇచ్చేశాడు. డాక్టర్ అరవింద్ కుమార్ గోయల్ పేదలకు సాయం చేస్తూ సామాజిక కార్యకర్తగాను గుర్తింపు పొందారు. పేదలకు సాయం చేస్తున్న ఏదో వెలితి ఆయన్ను వేధించేది. సమాజం కోసం ఇంకా ఏదో చేయాలి అన్న తపనతో మదనపడుతూ ఉండేవారు. అయితే క్షణం ఆలోచించకుండా 50 ఏళ్లుగా తాను కష్టపడి కూడబెట్టిన 600 కోట్ల ఆస్తులను పేదల కోసం ప్రభుత్వానికి విరాళం ఇచ్చారు. తమ కోసం కేవలం ఒకే ఒక ఇంటిని ఉంచుకుని మిగతా ఆస్తులన్నింటినీ దానం చేశారు. ఆ ఆస్తులను విక్రయించి ఆ సొమ్మును సంక్షేమ పథకాలకు వినియోగించాలని గోయల్ సూచించారు. ఇందుకోసం ప్రభుత్వం ఒక కమిటీని కూడా వేసింది. ఆ కమిటీ గోయల్ ఆస్తులను లెక్కించనుంది. అనేక వ్యాపారాలను నిర్వహిస్తున్న డాక్టర్ గోయల్కు 100కు పైగా విద్యాసంస్థలు, వృద్ధాశ్రమాలు, ఆసుపత్రులకు ట్రస్టీలుగా ఉన్నారు. లాక్డౌన్ సమయంలో మొరాదాబాద్లోని 50 గ్రామాలను దత్తత తీసుకుని అక్కడ ప్రజలకు ఉచితంగా ఆహారం, మందులు పంపిణీ చేశారు. గోయల్కు భార్య, ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. ఆస్తిని విరాళంగా ఇస్తానని చెప్పగానే ఆయన కుటుంబ సభ్యులు కూడా మద్దతు ఇచ్చారట. నా సంపదనంతా పేదలకు విరాళంగా ఇవ్వాలని 25 ఏళ్ల క్రితమే నిర్ణయించుకున్నాను అంటారు డాక్టర్ గోయల్. ఆ రోజు నాకు ఎదురైన ఓ సంఘటన నా జీవితాన్ని మార్చేసింది. 25 ఏళ్ల క్రితం నేను రైల్లో ప్రయాణిస్తున్న సమయంలో ఓ పేద వ్యక్తి నా ఎదురుగా కూర్చున్నాడు. అప్పుడు చాలా చలిగా ఉంది. ఆ వ్యక్తి ఒంటిపైన కప్పుకోవడానికి ఏమీ లేదు, కాళ్లకు చెప్పులు కూడా లేవు. అతన్ని చూసి నా మనసు చలించిపోయింది. నాకు చేతనైన సహాయం చేశా. కానీ ఆ తర్వాత నాకు అనిపించింది, ఇలాంటి వాళ్ళు దేశంలో ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా నా వంతు సాయం చేయాలని అప్పుడే నిర్ణయించుకున్నా అని డాక్టర్ గోయల్ చెప్పుకొచ్చారు. నాటి నుండి పేదల కోసం సాయం చేస్తూ వచ్చిన డాక్టర్ గోయల్ ఇప్పుడు ఏకంగా ఆస్తినంతా దానం చేయడం విశేషం.
సమాజం కోసం గోయల్ చేసిన సేవలకు మెచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక అవార్డులతో సత్కరించాయి. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో పాటు నలుగురు రాష్ట్రపతుల నుంచి ఆయన పురస్కారాలు అందుకోవడం విశేషం. డబ్బు కోసం దిగజారిపోతున్న మనుషులున్న ఈ రోజుల్లో పేదల కోసం తన యావదాస్తిని దానం చేసిన గోయల్ లాంటి వ్యక్తులు అందరికీ ఆదర్శప్రాయులు. ఆయన నిర్ణయంపై ప్రశంసల వర్షం కురుస్తుంది. నువ్వు దేవుడు సామీ అంటూ గోయల్ను భగవంతుడితో పోలుస్తున్నారు. ఆ పోలికలో తప్పు లేదనుకుంటా. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.